Hi friends, welcome to my stories. ఈరోజు మీకు కెరీర్ అంటే చిన్న వ్యాసం గురించి చెప్తాను. మీరందరూ మీ ప్రియతమ మానస పత్రిక చందమామ కథలు చదువుతూ ఉంటారు కదా. ఈ కథలన్నీ ఎవరు రాస్తారు, ఎలా రాస్తారు అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? కథలు రాయటాన్ని వృత్తిగా చేపట్టవచ్చునా? చిన్న వయసు నుంచే ఆరోగ్యకరమైన పుస్తకాలు చదివే అలవాటు ఉండటం వల్ల పిల్లల బుద్ధి వికసిస్తుంది. చక్కగా వ్రాయబడిన కథలు పద సంపద, ఆలోచన శక్తి, విజ్ఞానం పెరగడానికి అద్భుతంగా దోహదం చేస్తాయి. అలాంటి కథలు వ్యక్తి వికాసానికి కూడా తోడ్పడతాయి. అందువల్ల చిన్నపిల్లల కథలు రాయదలుచుకునే వారికి పిల్లల మనస్తత్వం మీద మంచి అవగాహన ఉండాలి. పిల్లల కోసం కథలు రాయదలుచుకున్న వారికి మంచి రచనాశక్తి, పిల్లల గ్రహణ శక్తిని గురించిన అవగాహన, ఆలోచనలను, సందేశాలను తగు రీతిలో సులభమైన భాషలో వ్రాయగలిగే సామర్థ్యం ఉండాలి. పెద్దలతో పోలిస్తే పిల్లల ఏకాగ్రత పరిమితి తక్కువగా ఉంటుంది. అందువల్ల పిల్లల కథలలో సృజనాత్మకతకు చాలా ప్రాధాన్యం ఉంటుంది. ఏది వ్రాసినా పిల్లల రచయితగా మీరు దానిని ఆసక్తికరంగా ఉండేలా తీర్చిదిద్దగలగాలి. కథా రచయితలకి అవకాశాలకి కొదవ లేదు. అందులోనూ చిన్నపిల్లల కథలు రాసేవారికి లెక్కలేనన్ని పిల్లల పత్రికలు వెలువడుతున్నాయి. రచయిత సామర్థ్యాన్ని బట్టి ప్రతిఫలం కూడా మంచి ప్రమాణాలతో ఉంటుంది. పిల్లల కోసం కథలు రాయడంలో ఉన్న పెద్ద సౌలభ్యం ఏమిటంటే ఇంటిలో ఉండి పని చేయడాన్ని అవకాశంగా ఉంటుంది. అలా తమకు కుదిరిన సమయంలో స్వయం ప్రతిపత్తితో తమకు నచ్చిన అంశంపై పని చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజుల్లో అచ్చువేసే పిల్లల పత్రికలలోనే కాక అంతర్జాలంలో వెబ్సైట్లు మరియు పిల్లల కోసం ప్రత్యేకంగా ఏర్పరిచిన సేవలలో కూడా పిల్లల కథలు రాసేవారి అవసరం చాలా ఉంది. రచన వ్యాసంగానికి సంబంధించిన ఇతర ఉపాధి అవకాశాలలో వెబ్సైట్లలో ఉంచబడే సమాచారం ఇవ్వడం, వ్యాపార సందేశాలు వ్రాయడం, సృజనాత్మక విషయాలు వ్రాయడం, యాత్రా విశేషాలు వ్రాయడం, సమాచార సంపాదకత్వం, సాంకేతిక విషయాలు వ్రాయడం, అనువాదం, అచ్చు తప్పులు సరిచూడడం, బ్లాగులు వ్రాయడం మొదలైనవి ఉన్నాయి. ఇప్పుడు మనకి స్వదేశంలో స్ఫూర్తివంతమైన రచనలు చేసే రచయితల అవసరం ఎంతైనా ఉంది. మీరు ఈ రంగంలో ఉన్న అవకాశాల గురించి విస్తృతంగా పరిశోధించి తెలుసుకుంటారని ఆశించవచ్చు. మరి చదవడంలోని మరియు పరిశీలించడంలో ఉన్న ఆనందాన్ని అనుభవించండి.